హాయ్, హలో, నమస్తే, welcome to on T V, on time, on news. మనం ఔటర్ రింగ్ రోడ్డు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. అయితే మనం ప్రస్తుతం బొంగళూరు గేట్ వద్ద ఉన్నాం. బొంగళూరు గేటు వద్ద నుంచి కొంతమంది వరంగల్ పోయే వాళ్ళు, అలాగే బెంగళూరు పోయే వాళ్ళు, అలాగే విమానాశ్రయం పోయే వాళ్ళకి కొద్దిగా కన్ఫ్యూజింగ్గా బోర్డు ఇక్కడ దర్శనమిస్తున్నది. అదేందో మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ బొంగళూరు వెహికల్స్ రాగానే, ఎంట్రీ కాగానే లెఫ్ట్కి వెళ్ళే వాళ్ళు వరంగల్, విజయవాడ అని బోర్డు లెఫ్ట్ యారో మార్క్ చూపిస్తున్నది. అయితే ఇక్కడ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పోవడానికి రైట్ సైడు యారో మార్క్ ఉండాలి. అయితే బోర్డు సగం పోవడం వల్ల అందరూ లెఫ్ట్ సైడ్ అనుకొని కొంత దూరం పోయేసి వెనక్కి రావడం జరుగుతున్నది. అయితే ఈ విషయంలో మరి ORR సిబ్బంది ఇప్పటి వరకు మరి పట్టించుకోలేదు. మరి ఏమైందో ఏమో తెలియదు. ఈ బోర్డు సగం ఉందని వాళ్ళకి తెలుసా తెలియదా అనేది కూడా తెలియదు. ఏది ఏమైనప్పటికీ వరంగల్, విజయవాడ పోయే వాళ్ళకి కొద్దిగా ఈజీగా వెళ్ళొచ్చు. బట్ ఇక్కడ ఎయిర్పోర్ట్ పోయే వాళ్ళకి, అలాగే బెంగళూరు పోయే ప్రయాణికులకి, నిత్యం ఈ కార్ల నుంచి వెళ్ళే వాళ్ళకి కొంత ఇబ్బంది వాతావరణంగానే కనబడుతున్నది. ఇక్కడ ఎవరైతే కొంత దూరం వెళ్ళేసి కూడా వెనక్కి వచ్చి మళ్ళీ ఎయిర్పోర్ట్కి ఎలా వెళ్ళాలని మమ్మల్ని ఇక్కడ అడగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మేము కూడా కొంత దూరం వెళ్ళిన తర్వాత రిటర్న్ రావడం జరిగింది. ఎనీవే, ఇది ఔటర్ రింగ్ రోడ్డు వాళ్ళు మరి ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో తక్షణమే ఈ ఈ యారోమార్క్ బోర్డుని పట్టించుకొని మరి వీలైనంత త్వరగా ఈ ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా మరి చూస్తారని ఆశిస్తూ, మొత్తానికి విమానాశ్రయము అంటే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు పోయే విమానాశ్రయానికి బెంగళూరు పోయే వాళ్ళకి ఇటు యాక్చువల్గా రైట్ సైడ్ వెళ్ళాలి. కానీ దాదాపుగా ఇప్పుడు ఈ వెహికల్ కూడా దాదాపుగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు పోయే రూట్ అనుకుంటా, బహుశా అది వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బందిగా వెనక్కి పోయి వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ ఒకటే ఔటర్ రింగ్ రోడ్డు సిబ్బందికి ఎక్కడ పోవాలి సార్ మీరు?
శంషాబాద్.
మరి మీరు వెనక్కి వస్తున్నారు, ఏంది పరిస్థితి?
ఈ బోర్డు ఆఫ్ అయిపోయింది. ఇండికేషన్స్ ఎందుకు గత వారం నుంచి కూడా ట్రై చేస్తున్నాం. ఇటు సైడ్ ఎప్పుడు వచ్చినా ఈ బోర్డు పట్టించుకునేటోళ్ళు లేరు, ఏం లేరు. ఎవరన్నా ఉంటే తప్ప డైరెక్షన్స్ కనబడవు ఇక్కడ నుంచి.
ఓకే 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 ఏం కోరుకుంటున్నారు మీరు?
డెవలప్మెంట్ ఎంత చేసినా కూడా ఇట్లాంటి వాటి ఇమీడియట్ యాక్షన్ తీసుకుని చర్యలు తీసుకుంటే బాగుంటుంది.
Okay, right Right.
right.
మొత్తానికి ప్రయాణికులు అంటే కార్లలో వచ్చే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఎనీవే, కొంతమంది అయితే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు అలాగే బెంగళూరు వైపు వెళ్ళే వారికి చాలా ఇబ్బందికరంగా కొంత దూరం వెళ్ళి మళ్ళీ రాంగ్ రూట్లో వెనక్కి రావడము, లేకపోతే యూటర్న్ చేసుకోవడము, ఇవి యాక్సిడెంట్లకు, ప్రమాదాలకు కూడా గురి చేసే అవకాశం ఉన్నందున తక్షణమే ORRకు సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ బోర్డుని తక్షణమే మార్పి మార్పు చేయాల్సిందిగా ఆన్ టీవీ తరఫు నుంచి మేము కోరుకుంటున్నాం. ఇది ఇవాల్టి బొంగుళూరు గేట్ నుంచి స్పెషల్ ఎపిసోడ్ మరొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.